హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ కందిపప్పు నెయ్యి కారం దోశ. చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. దీనికోసం ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, అలాగే 2 కప్పుల బియ్యంని యాడ్ చేసుకోవాలి. దీనిలో నీళ్లు పోసి 7 నుంచి 8 గంటల పాటు నాననివ్వాలి. చూడండి, 8 గంటల తరువాత పప్పు ఎంత చక్కగా నాని ఉందో. ఇలా ప్రెస్ చేస్తే మనకు సపరేట్ అయిపోతుంది కదా. దీనిని శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మధ్య మధ్యలో కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టి 12 గంటలు పులియనివ్వాలి. 12 గంటల తరువాత మూత తీసి చూస్తే చూడండి, పిండి చక్కగా పొంగి మధ్య మధ్యలో హోల్స్ పడి చాలా చక్కగా ఫర్మెంట్ అయ్యింది. ఈ పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని మనము దోశ పిండి కన్సిస్టెన్సీలో దీనిని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి, సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన ఉంచుకుందాము. వేరొక గిన్నె తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. కారం నెయ్యి బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకొని దీనిని కూడా పక్కన ఉంచుకోవాలి. ఒక పాన్ తీసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్ తోటి గ్రీస్ చేసుకోవాలి. తరువాత ఒక గంట పిండి తీసుకొని మనం దోశలాగా దీనిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దోశని మీడియం ఫ్లేమ్లో ఉంచి 1 నిమిషం పాటు కాలనివ్వాలి. 1 నిమిషం తరువాత దోశ డ్రైగా అవుతుంది కదండి, అప్పుడు మనం కలిపి ఉంచుకున్న నెయ్యి కారాన్ని దోశ మీద ఇక్కడ చూపిస్తున్నట్లు స్ప్రెడ్ చేసుకోవాలి.
నేను ఇక్కడ కాశ్మీరీ లాల్ మిర్చ్ పౌడర్ని యూస్ చేశానండి. మీరు కారం చూసుకొని యాడ్ చేసుకోండి. మరి కారం ఎక్కువగా ఉన్న కారం అయితే చాలా మంట పుడుతుంది. ఇలా కారం స్ప్రెడ్ చేసుకున్న తరువాత కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకొని అర నిమిషం పాటు కాలనిచ్చి దీనిని ఫోల్డ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. వేరొక దోశ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము ఆయిల్ ఏమీ వేయవలసిన అవసరం లేదు. జస్ట్ టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేసేసి దోశ బ్యాటర్ వేసి దోశని స్ప్రెడ్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి. దీనిపైన మనం కలిపి ఉంచుకున్న నెయ్యి కారాన్ని స్ప్రెడ్ చేసుకొని అర నిమిషం పాటు కాల్చుకొని దీనిని ఫోల్డ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఏ చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ మల్టీ దాల్ కారం దోశని ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thanks for watching. Please like, share and subscribe to our channel.